నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Mahabubabad T V. మతతత్వ బిజెపిని నిరోధించేందుకే తాము కాంగ్రెస్ కు మద్దతిస్తున్నట్లు CPIM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సుంకరి వీరయ్య అన్నారు. బిజెపిని రాజకీయంగానే కాకుండా సైద్ధాంతికంగా ఎదుర్కోవడంలో వామపక్షాలు ముఖ్యంగా CPIM కీలక భూమి పోషిస్తుంది అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. CPIM బలపరుస్తున్న మహబూబాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ CPIM జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఎన్నికల సభను నిర్వహించారు. సభకు CPIM జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ అధ్యక్షతన వహించారు. కార్యక్రమంలో CPIM కేంద్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి నాగయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Surnapu Somaiah, Akula Raju, Gudiganti Rajanna, C H Rangaiah, Dornakal M L A doctor Ramachandra Naik, Mahabubabad M L A doctor Murali Naik, P C C సభ్యులు భరత్ చందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదన్నా తప్పు చేస్తే నిర్మోహమాటంగా నిలబెట్టి అడగగలిగేది CPIM పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే నాకు ఈ మొదటి తరం అగ్రనాయకులతోటి కూడా వాళ్ళతోటి కలిసి నడిచే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా రాజకీయాల్లోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కమ్యూనిస్టు యోధులతోటి నా చిన్నతనంలోనే కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. అదేవిధంగా జిల్లా రాజకీయాల్లో ఎక్కువ రోజులు CPM CPI పార్టీలతోటి నేను కలిసి నడిచే అవకాశం వచ్చింది. ఆనాడు సమకాలీన పరిస్థితుల్లో ఏ పార్టీ వ్యతిరేకంగా ఉన్నా ఏ
లెక్కల ప్రకారమే దేశంలో భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ జరగనన్ని లైంగిక దాడులు ఆడవాళ్ళ మీద జరిగినాయి మోడీ పాలనలో అని చెప్పి తేలింది. ఎప్పుడో నాలుగేళ్ల కింద ఐదేళ్ల కింద లెక్కలు కాదు, నిన్నగాక మొన్నొచ్చిన లెక్కల ప్రకారం కూడా అదే తేలింది. మరి ఇప్పుడు జైల్లో కటకటాల వెనక ఉన్నాడనే విషయాన్ని మాట్లాడరు వీళ్ళు. ఈ బీజేపీ పాలిత రాష్ట్రం గుజరాత్లోనే రెండు వేల రెండులో మోడీ ముఖ్యమంత్రిగా ఉండగానే బిల్కిస్ బాను మహిళ గర్భిణి సామూహిక లైంగిక దాడి జరిగింది. ఆమె కాదు, ఆమె తరఫున ఈ దేశంలో సగభాగంగా ఉన్నటువంటి ఆడవాళ్ళ తరఫున CPM polit bureau సభ్యురాలు సుభాషిణి అలీ కూడా సుప్రీంకోర్టుకు పోయింది. మా దేశ అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినటువంటి భారతదేశం మనది. ఢిల్లీలో ఎవరు ప్రధానమంత్రి అయినా ఈ వైఖరి ప్రదర్శించినటువంటి కాలం అది. అంతేకాదు, అలీన దేశాలకు నాయకత్వం వహించి మేము ఉన్నామని చెప్పేసి ధైర్యంగా అందరికీ ధైర్యం చెప్పినటువంటి దేశం ఇది. ఈ చరిత్ర వల్ల భారతదేశానికి ప్రధానమంత్రి అంటే ప్రపంచంలో ఒక స్థానం వచ్చింది, ఒక విలువ వచ్చింది, ఒక గౌరవం వచ్చింది. ఇప్పుడు మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ చేతుల్లో ఉన్న ప్రభుత్వం పాలిస్తున్నటువంటి కాలంలో భారతదేశ గౌరవం ప్రపంచంలో మంట కలిసిపోతున్నది. ఎవరికి చెప్పుకోవాలి మనం ఈ బాధలు? ఎవరికి చెప్పుకునేది లేదు, జనానికే చెప్పుకుంటున్నాం. అందుకే, ఎందుకంటే ఈరోజు జనం చేతుల్లో ఉన్నది నిర్ణయాధికారం. ఇట్లాంటి దగులు బాజీలు, ఇట్లాంటి ద్రోహులు దేశభక్తి ముసుగులో అధికారంలోకి వచ్చి ఇట్లాంటి పనులు చేస్తున్న సంగతి తేల్చాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రజల మీద ఉన్నది. అంతేకాదు, నిరుపేదలుగా ఉన్న వ్యవసాయ కూలీల మాటే ఎత్తాడు మోడీ. సాధారణ కార్మికుల కనీస వేతనాల గురించి ఏం చెప్తున్నాడో తెలుసా? రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయల వేతనం ఇస్తే పండుగ చేసుకోండి అంటున్నాడు మోడీ. ఇప్పుడు ఎవరైనా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు రోజు కూలీ అంటే ఒప్పుకుంటారా మీలో? నూట డెబ్బై ఎనిమిది రూపాయలు కాదు, అంతకంటే ఎక్కువ ఆల్రెడీ ఉన్నది. అతి తక్కువ కూలీ వ్యవసాయ కూలీకి రెండు వందల యాభై రూపాయలు కదా ఇవాళ ఆడోళ్లకు రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై అతి తక్కువ కూలీ వస్తున్నది అంటున్నాం. ఇది చాలట్లేదు అంటున్నాం. కార్మికులకు, వ్యవసాయ కూలీలకు కనీస వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇవ్వాలని మోడీ ఆదేశాలు జారీ చేసిండు. అంటే ఉన్న జీతం తగ్గించాలి, ఉన్న కూలి తగ్గించాలంటున్నది బీజేపీ, ఆర్ఎస్ఎస్. ఇగో ఇట్లాంటి ద్రోహుల పాలనలో మనం ఉన్నాం. పెద్ద పెద్ద భూస్వాములకు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, కాంట్రాక్టర్లకు ఒత్తాసు పలికేటువంటి పాలకులు మరి ఇట్లాంటి నిర్ణయాలు చేయకపోతే ఇంకేం చేస్తారు? మోడీ చిటికెనేలు పట్టుకొని ఢిల్లీకి చేరుకున్నాడు ఇంకోడు ఉన్నాడు అదాని. మోడీ ప్రధానమంత్రి కాకముందు అదాని అంటే ఏందో మనకు తెలియదు. కానీ యాభై మూడు వేల కోట్ల ఆస్తితో మోడీతో పాటు ఢిల్లీకి వచ్చినోడు ఈరోజు పదిహేడు లక్షల ముప్పై వేల కోట్లకు పడగలెత్తిండు. పదేళ్లలో ఇంత ధనం ఎట్లా సంపాదించగలిగిండు? దేశాన్ని కొల్లగొట్టి సంపాదించాడు. అదే బయట పెట్టింది అంతర్జాతీయ వేదిక. అంబానీ కూడా అంతే, పది లక్షల కోట్లు దాటింది ఆయన సంపద. ఎట్లా అయింది అని అంటే అంబానీ, అదానీ మోడీకి కుడి ఎడమ భుజాలు. ఇప్పుడు మోడీ అండతో ఇట్లా కొల్లగొట్టిండు దేశాన్ని. ఆయన మద్దతుదారులుగా ఉన్నటువంటి అంబానీలు, అదానీలు బలిసిపోతున్నారు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, షావుకారులు బలిసిపోతున్నారు. పేదల పరిస్థితి ఏమో ఇట్లా తయారైంది. ఇట్లాంటి స్థితిలో మళ్ళా మోడీ నన్నే ఎన్నుకోండి, మూడోసారి నన్నే ప్రధానమంత్రిని చేయండి అంటా ఉన్నాడు. ఇంతకంటే ద్రోహం, ఇంతకంటే మోసం ఇంకేమన్నా ఉంటుందా? అందుకే జనానికి అర్థమైంది, మళ్ళా ఈ మోడీ రావడానికి వీల్లేదు అని చెప్పేసి జనం నిర్ణయించుకున్నారు. ఇది అర్థమైంది కాబట్టే ఆయన మతం చుట్టూ తిరగడం మొదలుపెట్టిండు, పచ్చి నియంతృత్వ పద్ధతులు అమలు జరపడం మొదలుపెట్టిండు, ఈడీని ప్రయోగిస్తున్నాడు. ఈరోజు స్వతంత్రంగా పనిచేయాల్సినటువంటి రాజ్యాంగ సంస్థల్ని ప్రే పనిచేయనివ్వట్లేడు. పచ్చి అవినీతి పరులను, అవకాశవాదులను, కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరు ఏ పార్టీలోనైనా ఉండని, వాళ్ళు ఎంతటి నేరస్తులైనా కానీ వాళ్ళ మీద ఈడీని ప్రయోగించి వాళ్ళు దాసోహం అంటే బీజేపీ కండువా కప్పుకుంటే బారాఖూన్ మాఫ్ కాదు, మేము ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉంటామని చెప్పేసి గట్టిగా నిలబడితే అట్లాంటి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నాడు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పెట్టాడు, సోరెన్ ముఖ్యమంత్రిగా.